హాయ్ అండి, welcome to S N news. నేను మీ సుమా పసుపులేటి. జై శ్రీరామ్. ఆల్రెడీ మనం రామాయణం గురించి స్టార్ట్ చేసుకున్నాం బాలకాండలో. నెక్స్ట్ టాపిక్ నిన్న మనం చెప్పుకున్నాం కదండి, బ్రహ్మగారు అనుగ్రహం ఇచ్చారని చెప్పేసి. అలా బ్రహ్మగారి అనుగ్రహం పొందిన వాల్మీకి మహర్షితో అంటున్నారంట బ్రహ్మగారు, ఏమనంటే, నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈరోజు రామాయణాన్ని పలికావు. నాయనా, నేను నీకు వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణం రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వారు మాట్లాడేదే కాదు, వాళ్ళ మనస్సులో అనుకున్న విషయాలు కూడా నీకు తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలము రామాయణం ఉంటుంది. ఇందులో ఒక్క మాట అబద్ధం కానీ కల్పితం కానీ ఉండవు. ఇక నువ్వు రామాయణం రాయడం మొదలుపెట్టు అని వరం ఇచ్చి వెళ్ళిపోయారు. వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చొనగా ఆయనకి బ్రహ్మగారి వరం వలన రామాయణం అంతా కనబడుతుంది. రామాయణం ప్రారంభం చేస్తూ వాల్మీకి మహర్షి ఇలా అంటారు. పూర్వకాలంలో కోసల దేశం అనే గొప్ప రాజ్యం ఉండేది. ఆ దేశ రాజధాని అయిన అయోధ్యని మనువు తన సంకల్ప బలంతో నిర్మించాడు. ఆ నగరం పన్నెండు యోజనముల పొడవు, మూడు యోజనముల వెడల్పు ఉండేది. యోజనము అనగా తొమ్మిది మైళ్ళు. అంత పెద్ద మహానగరాన్ని సంకల్ప బలంతో నిర్మించారు. ఎవరు? మనువు. అయితే ఆ నగరములలో రహదారులన్నీ విశాలంగా ఎప్పుడూ సుగంధ రూపములతో ఉండేవి. ధాన్యం, చెరుకు లాంటి పంటలన్నీ బాగా పండేవి. ఆ రాజ్యంలో ఏ ఇంట్లోనూ కూడా అనవసరంగా ఉన్న నేలే లేదు. అయోధ్య నగరంలో అందరూ సిరి సిరి సంపదల కలవారే. ప్రతి ఒక్కరూ ధర్మం తెలిసిన వాళ్లే. అందరూ దానమే చేసేవారు, సత్యమే పలికేవారు. దొంగతనం చేసేవాడు, నాస్తికుడైన వాడు అయోధ్య నగరంలో ఎక్కడా కూడా లేరు అని వాల్మీకి మహర్షి తనలో తాను అనుకుంటూ కథ రాయడం మొదలుపెట్టారు. దశరథ మహారాజుకి ఎనిమిది ప్రధాన మంత్రులు ఎప్పుడూ సాయం చేసేవారు. వారు దృష్టి, జయవంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంత్రుడు, వశిష్ఠుడు, వామదేవుడు. ఎల్లప్పుడూ దశరథ మహారాజుకి సలహాలు ఇచ్చే ఋత్విక్కులు, ఇతరమైన బ్రాహ్మణులు, మంత్రులు కూడా ఉండేవారు. ఆ మంత్రులు అపారమైన తెలివి కలిగి విద్యావంతులై ఉండేవారు. ఆ కోసల దేశంలో పరభార్య మీద వ్యామోహం ఉన్న వ్యక్తి ఒక్కడు కూడా లేడు. ఇన్ని ఉన్న దశరథ మహారాజుకి ఒక బాధ ఉండేది. ఆ బాధ, ఆ వెలితి ఏంటంటే వంశోద్ధారకుడైన పుత్రుడు లేడనే బాధ దశరథ మహారాజుకి ఎప్పుడూ గుర్తొస్తూనే ఉండేది. ఆయనకి అప్పటికే అరవై వేల సంవత్సరములు నిండిపోయాయి. ఆయనకి అశ్వమేధ యాగం చేయాలనే ఆలోచన వచ్చి వెంటనే సుమంత్రుణ్ణి పిలిచి ఋత్విక్కులైన వశిష్ఠుడు, వామదేవుడు మరియు ఇతర పురోహితులను పిలవమని చెప్పాడు. అందరికీ తన ఆలోచనలు చెప్పారు. అయితే అందరూ సరే అన్నారు. అశ్వమేధ యాగానికి కావలసిన సంభారములన్నీ తెప్పించి సరయూ నది ఉత్తర తీరంలో యాగ మంటపం నిర్మించారు. దశరథ మహారాజు దక్షిణ నాయకుడు. ఆయనకి మూడు వందలకి పైగా భార్యలున్నారు. కానీ పత్నులు మాత్రం కౌసల్య, సుమిత్ర, కైకేయి. తను యాగం మొదలు పెడుతున్నాడు కాబట్టి తన పత్నులని దీక్ష స్వీకరించమన్నాడు. ఎవరు? దశరథ మహారాజు తన పత్నులైన కౌసల్య, సుమిత్రి, కైకేయిని యాగం మొదలు పెడుతున్నాను, మీరు యాగాన్ని స్వీకరించండి అని చెప్పి తన పత్నులకు చెప్పాడు. అంతఃపురంలోకి వెళుతున్న దశరథ మహారాజుతో సుమంత్రుడు ఇలా అన్నాడు. ఏమనంటే, సనత్కుమారో భగవాన్ పూర్వం కథితావాన్ కదాం ఋషిణాం సన్నిధౌ రాజాన్ తవ పుత్రాగమం ప్రతి. పూర్వకాలంలో ఒకసారి శరత్ కుమారుడు ఋషులకు ఇలా చెప్పాడు. ఏమనంటే, ఇక్ష్వాకుల వంశంలో జన్మించిన దశరథ మహారాజుకి కుమారులు లేక అశ్వమేధ యాగం చేయిస్తాడు. అయితే ఆ యాగం వలన ఆయనకి నలుగురు కుమారులు కలుగుతారు. కానీ అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం కూడా చెయ్యాలి అని చెప్పారన్నమాట. అయితే ఈ రెండు యాగములు చేయగలిగిన వాడే ఋష్యశృంగుడు. ఆయన ఆ యాగములు చేస్తేనే సంతానము కలుగునని సనత్ కుమారుడు చెప్తుంటే విన్నాను అని సుమంత్రుడు దశరథ మహారాజుతో అన్నాడు. ఆ ఋష్యంగుడు పక్కనే ఉన్న అంగదేశంలోనే ఉన్నాడు, కాబట్టి మీరు వెళ్ళి ఆయనను తీసుకురండి అన్నాడు. అప్పుడు దశరథ మహారాజు నాకు ఋష్యంగుడు గురించి వివరంగా చెప్పు అంటే సుమంత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో విభండక మహర్షి చాలా కాలం నుంచి తపస్సు చేసి స్నానం చేయుటకు ఒక సరస్సు దగ్గరికి వెళ్ళగా అక్కడ విహరిస్తున్న ఊర్వశీదేవిని చూసేసరికి ఆయనకి రేతస్థానము నుండి కలిగిన వీర్యం సరోవరంలో పడింది. ఆ వీర్యాన్ని ఒక జింక తాగి గర్భం దాల్చింది. శిరస్సు మీద ఒక కొమ్ము ఉన్న మగ శిశువునకు జన్మనిచ్చింది. ఎవరు? జింక. శిరస్సు మీద కొమ్ముతో పుట్టాడు కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు. ఆ విభండక మహర్షి ఋష్యశృంగుడికి సమస్త వేదాలు, శాస్త్రాలు, యజ్ఞ యాగాదులు అన్నీ నేర్పించాడు. కానీ ఆ ఋష్యశృంగుడికి లోకం తెలియకుండా పెంచాడు. ఆయనకి అసలు ఈ సృష్టిలో స్త్రీ పురుషులని ఇద్దరు ఉంటారని కూడా తెలియకుండా పెంచాడు. ఎవరంటే విభండక మహర్షి తన కుమారుడు ఋష్యశృంగుడిని స్త్రీ పురుషులకు వ్యత్యాసం ఏంటి, అసలు స్త్రీ అంటే ఏంటి, పురుషులంటే ఏంటి అని కూడా తెలియకుండా పెంచాడనమాట. అంటే విషయ సుఖాల వైపు వెళ్లకుండా పెంచాడు. ఎప్పుడూ ఆ ఆకాశంలోనే తండ్రి పక్కనే ఉండేవాడు. ఆ అంగరాజ్యాన్ని పరిపాలించే రోమాపాదుడు ధర్మం తప్పడం వలన ఆ రాజ్యంలో వర్షాలు పడడం మానేశాయి. దేశంలో క్షామం వచ్చింది. ఋష్యశృంగుడు మన దేశంలో అడుగు పెడితే వర్షాలు తప్పక కురుస్తాయని కొందరు మహర్షులు అన్నారు. వెంటనే రాజు మంత్రుల్ని పిలిచి విషయం చెప్తే, ఋష్యశృంగుడిని తీసుకురావడం మా వల్ల కాదు, ఏ కోరికలు లేనివాడు మన రాజ్యానికి ఎందుకు వస్తాడు అని మహర్షులు అన్నారు. ఎంతైనా మంత్రులు ఉన్నారు కాబట్టి ఆ మంత్రులు ఏమన్నారంటే, మంత్రులు ఏం చేస్తారు, రాజుకి ఎప్పుడు వెన్నంటే సలహా ఇస్తారు కాబట్టి ఆ మంత్రులు ఏమన్నారంటే ఒక మాట అన్నారంట. ఇంద్రియార్థాయ అభిమర్ధై నరచిత్త ప్రమాదిభిహి. అంటే ఋష్యశృంగుడికి కూడా ఇంద్రియాలు మనస్సు ఉంటాయి కదా, వారికి అందచందాల రుచి తగలక ఆయన సుఖాల వైపుకి రాలేదు. కాబట్టి అందంగా అలంకరించుకున్న వేశ్యలను అక్కడికి పంపించి ఆయనను మనస్సును మళ్లింపజేసి ఆయన్ని ఆకర్షించి ఆయన్ని ప్రలోభ పెట్టే ప్రయత్నాలు చేయమని మంత్రులు సలహా ఇచ్చారు. అయితే ఆ వేశ్యలకి విభిన్నకుడు మీద ఉన్న భయం వలన వాళ్ళ ఆశ్రమానికి దూరంగా ఉండి పాటలు పాడడం, నాట్యం చేయడం మొదలుపెట్టారు. ఒకరోజు విభిన్నకుడు లేని సమయంలో గానం విన్న ఋష్యశృంగుడు ఆ గానం వస్తున్న వైపునకు వెళ్ళి ఆ వేశ్యలను చూసి వారు కూడా పురుషులేమో అనుకుని, ఓ మహాపురుషులారా, మా ఆశ్రమానికి రండి, మిమ్మల్ని పూజిస్తాను అని అన్నాడు. అందరూ విభీషణుడి ఆశ్రమానికి వెళ్ళారు. తరువాత ఆ వేశ్యలు ఆశ్రమం నుండి వెళ్ళిపోతున్నప్పుడు ఋష్యశృంగుణ్ణి కౌగిలించుకుని వెళ్ళిపోయారు. మరునాడు ఆ ఋష్యశృంగుడికి మనసులో దిగులుగా అనిపించింది. ఆ వేశ్యలను చూడాలనిపించింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఈసారి వారు ఆయనని కొంచెం దూరంలో ఉన్న తమ ఆశ్రమానికి రమ్మన్నారు. సరే అని అందరూ బయలుదేరారు. అలా ఆయన అంగదేశంలో అడుగు పెట్టగానే పెట్టగానే ఒక శ్లోకం చెప్పారండి. అదేంటంటే, తత్రచ అనీయమానేతు విప్రే తస్మిన్ మహాత్ముని వవర్ష సహసా దేవో జగత్ ప్రహ్లాదయాన్ తదా. ఈ శ్లోకం చదవగానే వెంటనే ఆకాశం నుండి వర్షం బ్రహ్మాండంగా కురిసింది. అయితే వెంటనే రోమాపాదుడు ఋష్యశృంగునికి నమస్కారం చేసి ప్రార్థించి అంతఃపురానికి తీసుకువెళ్ళి తన కుమార్తె అయిన శాంతినిచ్చి వివాహం జరిపించాడు. అప్పుడు ఏమైందంటే వాళ్ళతో శాంతితో వివాహం జరిగింది. జరిగిన తర్వాత కాబట్టి దశరథ మహారాజు ఏం చేస్తాడు, ఇప్పుడు ఆ ఋష్యశృంగుణ్ణి పిలవడానికి అంగదేశానికి తానే స్వయంగా వెళ్ళాడు. అక్కడ ఎనిమిది రోజులున్నాక వెళ్ళిపోతూ దశరథుడు రోమాపాదుడితో ఇలా అన్నాడంట. ఏమనంటే, మా ఇంట్లో ఒక ముఖ్యమైన కార్యం ఉంది కనుక మీ అల్లుణ్ణి కూతుర్ని నాతో పంపవలసిందిగా కోరుచున్నాము అని అడిగాడంట. అప్పుడు రోమాపాదుడు ఆనందంగా పంపించాడు. దశరథుడు చాలా సంతోషించి వాళ్ళని అయోధ్యకు తీసుకువెళ్తాడు. అలా కొంతకాలం గడిచాక ఒకనాడు దశరథ మహారాజు ఋష్యశృంగుడి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను సంతానహీనుడను, నాకు చాలా దిగులుగా ఉంది. నాకు సంతానం కలగకుండా ఏ పాపము ప్రతిబంధకంగా నిలబడుతుందో కానీ ఆ పాపాన్ని పరిహరించుకోవడానికి వేదము చేత నిర్ణయింపబడిన అశ్వమేధ యాగాన్ని మీరు నాతో చేయించాలి అని పాదములు పట్టి ప్రార్థించాడు. అప్పుడు ఋష్యశృంగుడు ఇలా అన్నాడు, యాగము చేయాలనే ధార్మికమైన బుద్ధి నీకు కలి ఎప్పుడైతే కలిగిందో, అంటే ఒక పుత్రుని కోసం యాగం చేయాలంటే మంచి యాగం చేయాలి అనే ఒక మంచి సంకల్పం, ఒక మంచి ఆలోచన ఎప్పుడైతే నీకు కలిగిందో ఆనాడే నీకు మంచి జరగడం మొదలయ్యింది. కావున నీకు సూరులు లోకముల చేత కీర్తింపబడే నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు. ఎవరు? ఋష్యశృంగుడు ఆశీర్వదించాడనమాట. ఇది ఇవాల్టి రామాయణ కథ. అయితే తర్వాత ఏం జరుగుతుంది అనేది రేపటి నుండి మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you so much. చూస్తూనే ఉండండి S N news.